సంక్రాంతి పండుగ పురస్కరించుకుని మాదాపూర్ శిల్పారామంలోని మేళాను ఏర్పాటు చేశారు. దేశంలోని పలు రాష్ట్రాల నుంచి హస్తకళ కళాకారులు తయారు చేసినటువంటి ఉత్పత్తులను ప్రదర్శనకు ఉంచారు. సంక్రాంతి పండుగ సందర్భంగా శిల్పారామంలోని ఏర్పాటు చేసిన గాంధీ శిల్ప బజార్ మేళాను Regional Director Development of Commissioner Handicraft Additional Director Shrimati Aparna, Shilparamam special officer Kishan రావులు ముఖ్య అతిథులుగా పాల్గొని మేళాను ప్రారంభించారు. అనంతరం శిల్పారామం స్పెషల్ ఆఫీసర్ కిషన్ రావు మాట్లాడుతూ గాంధీ శిల్ప బజార్ మేళా పది రోజుల పాటు శిల్పారామంలో కొనసాగుతుందని, ఈ మేళాలో వివిధ రాష్ట్రాలకు చెందిన మొత్తం నూట యాభై స్టాల్స్ ఉన్నాయని, ఇందులో నూట ఇరవై హ్యాండీక్రాఫ్ట్ స్టాల్స్, ఇరవై నాలుగు హ్యాండ్లూమ్ స్టాల్స్, హస్తకళా ఉత్పత్తులతో సందర్శకులకు ఈ రోజు నుండి పదిహేడు జనవరి వరకు గాంధీ శిల్ప బజార్ మేళా ఉంటుందని, ఈ మేళాను ప్రతి ఒక్కరూ సందర్శించి హస్తకళాకారులను ప్రోత్సహించాలని అన్నారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి పండుగను శిల్పారామంలో ఘనంగా నిర్వహిస్తామని, గంగిరెద్దు, తుపాకీ రాముడు, హరిదాసులు ముగ్గులు వేయటం, గొబ్బెమ్మలతో పల్లెటూరు వాతావరణాన్ని కళ్లకు కట్టినట్లుగా నిర్వహిస్తామని, ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కుటుంబ సభ్యులతోటి కలిసి శిల్పారామంలో ఈ సంక్రాంతి పండుగ వాతావరణం చూసి ఆనందించాలని తెలిపారు. వీటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, నిర్మలా విశ్వేశ్వరరావు శిష్య బృందం కూచిపూడి నృత్య ప్రదర్శన, సనాతన నర్తన గీతం, పుష్పాంజలి భజమానస గీతం, చక్కని తల్లికి రామగీతం, తాండవ నృత్యకారి తరంగ మంగళం అంశాలను ప్రదర్శించారు.
वो तो है, जरूर उसमें है, मगर ये suppose same thing I want to go and purchase in fabric, उसका दाम इसका दाम सेम है तो अलग अलग डिफरेंस रहता है क्या? అదంతా మన దగ్గర ఉంటుంది, అంత జంగమయ్యేది. అసలు మన దగ్గర పాపం ఇవాళ వాళ్ళు కాకినాడ నుంచి మాట్లాడుతుంది, వాళ్ళ పూర్వీకులు కూడా మన దగ్గరకు వచ్చేది. మీకు చూసింది కదా ఇండస్ట్రీ, వాళ్ళు కొంతమంది పోయిండ్రు, ఇప్పుడు ఉన్నోళ్ళ మేము దేని మీద ఏముంటున్నాం సార్ అది ఇది అన్నారు. తప్పకుండా మీరు రండి, మీకు ఏమి ఉండదు. నాలుగు రోజులు మీరు ఇక్కడ శిల్పారామంలో చేసేటువంటి అన్ని ఫెస్టివల్స్లో, ఫేర్స్ అండ్ ఫెస్టివల్స్లో, దసరా కానివ్వండి, దీపావళి కానివ్వండి, ఏ ఫెస్టివల్లో కూడా సంక్రాంతికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందుకు అనండి, సంక్రాంతి ఫెస్టివల్ సంగతి ఇక మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అయితే పల్లెటూర్లలో సంక్రాంతి జరుపుకోవటం, సంక్రాంతిలో ఆ పబ్బాలు, ఆ ఇది, ఆ బుట్ట బొమ్మలు, తర్వాత ఆ ముగ్గులు, ఇవన్నీ ఏదైతే ఉన్నదో మన వాళ్ళు ఆ వంటకాలు అదంతా మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సిటీలో సేమ్ టైప్ మన దగ్గర కూడా ఇప్పుడు మీరు ఆశ్చర్యపోతారు, ఆల్రెడీ వాళ్ళు కన్ఫర్మ్ చేసిన నేను, మన దగ్గర కూడా హరిదాసులు, గంగిరెద్దులు, తుపాకీ రాముడు చూస్తారు కదా ప్రతి సంవత్సరం ఎంతమంది ఉన్నారో అంతమందిని మీరు రాండి అని నేను ఇవాళ ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చాను. ఈ మూడు రోజులు ఏదైతే ఉన్నదో మనకు ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఉప్పల్లో కూడా రిపీట్ చేస్తున్నాను అనుకోండి. అయితే అథెంటిక్గా సంక్రాంతి చేయటం, పిల్లలకు బోడలు పోయటం దగ్గర నుంచి ముగ్గులేసి బొడ్డెమ్మలు పెట్టడం దగ్గర నుంచి మన శిల్పారామంలో ఆ విలేజ్ అట్మాస్ఫియర్ ఏదైతే ఉందో అథెంటిక్గా ట్రెడిషనల్గా చేసేందుకు మేమందరం రెడీ అవుతున్నాం. మీరందరూ ఫ్యామిలీస్ తోటి నాటివన్నీ పట్టుకురాకండి, మేము వచ్చినప్పుడు మీరు వచ్చి పిల్లల్ని చూపించండి. చిన్న పిల్లలు అయితే బోడలు కూడా పోయించండి. నేను మా పిఆర్ఓకు నేను చెప్పేసి వస్తాను. అదన్నమాట. ఇది ఈ ఈ ఫెస్టివల్ మీరంతా కూడా శిల్పారామంలో ఎంజాయ్ చేయాలని, you feel that you are coming to your own house అన్నట్టు ఫీల్ కాండి. అందుకని ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే you please bring to my notice any inconvenience. I don't want you people to face. మీరు ఎంత హ్యాపీగా ఉంటే అంతకంటే ఎక్కువ సంతోషం నాకు డబ్బులు ఉంటుంది. That is my request. In authentic way Sankranti మన దగ్గర చేస్తాం.
Okay sir.
చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం కలవటం జరిగింది. ఈ మధ్యన అఫ్కోర్స్ ఇటువంటి పండుగలు అవుతున్నాయి, ఇటువంటి ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి. కానీ నాకు యాదగిరిగుట్ట టెంపుల్ దాంట్లో కొద్దిగా ఇది కాబట్టి నేను రావడం దక్కింది. కానీ బట్ I'm very happy. చాలా బాగా జరుగుతున్నవి, ప్రతి ఒక్కటి ట్రెమెండస్ సక్సెస్ఫుల్గా జరుగుతున్నది. మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వీళ్ళు హ్యాండీక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వీళ్ళు ప్రమోట్ చేసేది, వీళ్ళు స్పాన్సర్ చేసేటువంటి ఆర్టిజన్స్ వస్తున్నారు. వాళ్ళకి ఏంటంటే మనం మొత్తం ఇండియాలో శిల్పారామం అంటే మేము పోతామని వాళ్ళ మీద ప్రెషర్స్ ఉంటాయి. ఎందుకు అంటే మన దగ్గర హ్యాండ్లూమ్స్ అన్నా, హ్యాండీక్రాఫ్ట్స్ అన్నా, క్రాఫ్ట్స్ అన్నా మన వాళ్లకు హైదరాబాద్ వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్, వాళ్ళని ఎంకరేజ్ చేసడం ఎక్కువ మన దగ్గర జరుగుతుంటుంది. అంటే ఇన్ అదర్ వర్డ్స్ వాళ్ళ సేల్స్ బాగా ఉంటవి, అందుకొరకు వీళ్ళ మీద ప్రెషర్స్ ఎక్కువ ఉంటవి, మాకు ఇంక్లూడ్ చేయండి హైదరాబాద్కు అని ఎక్కువ ఇది చేస్తుంటారు. బట్ ఇన్ వన్ వే మనకు కూడా అది పెద్ద గర్వకారణం, ఎందుకంటే మన దగ్గరికి ఇది వస్తుంది. మీకు ఐడియా ఉండొచ్చు, ఎప్పుడైతే ఫస్ట్ మనం శిల్పారామం చేసినామో సూరజ్కుండ్ మేళ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అది ముప్పై నలభై ఏళ్ళ నుంచి జరిగేది ఢిల్లీలో, హర్యానాలో. మనది సేల్స్ ఎన్ని ఉన్నాయని వాళ్ళు అడిగింది. ఫస్ట్ మేళాలో మనం వా పది రోజులకు ఏడు కోట్లు దాటింది మనది హ్యాండీక్రాఫ్ట్స్ హ్యాండ్లూమ్స్ తోటి. సూరజ్ కుండ్ మేళా సెవెన్ క్రోర్స్ టచ్ కాలేదు. అయితే వాళ్ళు ఒక లెటర్ రాసిండ్రు, we are very happy, అసలు ఇది మీ దగ్గర ఇంత ఇంట్రెస్ట్ ఉంటుంది మన క్రాఫ్ట్స్ అన్న దాంట్లో మాకు చాలా సంతోషంగా ఉన్నది అని ఒక అఫీషియల్ లెటర్ కూడా మనకున్నది. సరే, అది పాస్ట్. ఇప్పుడు ఈ మేళా ఏదైతుందో మొన్న మనం ఒకటి థర్టీ ఫస్ట్ డిసెంబర్కి ఒక మేళా మనం కంక్లూడ్ చేసుకున్నాం. ఆ మేళా ఎక్స్క్లూజివ్లీ ఫర్ హ్యాండ్లూమ్స్ కొరకు.
వీవర్స్ వాళ్ళ కొరకు అది పెట్టిండ్రు. దాంట్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని స్పాన్సర్ చేసిండ్రు అందరినీ. వాళ్ళే వచ్చిండ్రు. వాళ్ళను ఇక్కడ సిస్టమ్ ఏంటంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీసర్స్ కూడా మన దగ్గర ఉంటారు. వీళ్ళు పోస్ట్ చేసింది వాళ్ళు అక్కడి వాళ్ళే. వాళ్ళకి ఆ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ తీసుకొని ఇక్కడికి వస్తారు. వాళ్ళే అలాట్ చేస్తారు. వాళ్ళకే తెలుసు అన్నమాట. మన రోల్ ఏంటి? బ్యూటిఫుల్ అంబియన్స్ మనం క్రియేట్ చేసినాం, అందంగా ఉంటుంది. శిల్పారామం, in other words, a temple of fine arts. మన దగ్గర అంత ఇది ఉంటుంది. అందుకొరకు ఈ ప్రదేశంలో పెట్టడం ఇట్సెల్ఫ్ ఇది ఒక గొప్ప అవకాశం వాళ్లకు, మన గర్వంగా ఉంటుంది. అందుకొరకు ఈ దీని గురించి ఎంతమంది వచ్చిండ్రు, ఇప్పటికీ ఏ విధమైన వాళ్ళు వచ్చిండ్రు, ఎంతమంది అవార్డీస్ వచ్చిండ్రు, ఎట్లా ఉన్నది, I request please.
పేరు అపర్ణ లక్ష్మి. నేను ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అడిషనల్ చార్జ్గా హైదరాబాద్ హ్యాండిక్రాఫ్ట్ సర్వీస్ సెంటర్ హైదరాబాద్ ఆఫీస్ నుంచి. ఇది వచ్చేసి డెవలప్మెంట్ కమిషనర్ హ్యాండిక్రాఫ్ట్స్ ఆఫీస్ అండి, మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ మాది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మేము మాదాపూర్ శిల్పారామంలో ten days Gandhi Shilp Bazaar national event conduct చేస్తున్నాం. సో శిల్పారామం ప్రమిసెస్ మెయిన్ ప్లేస్లో ఉంటుంది. అండ్ ఇక్కడ హ్యాండిక్రాఫ్ట్స్కి సేల్ చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ మేము one fifty stalls, handloom plus handicrafts రెండు పెడుతున్నాం. ఇక్కడ మనకు one twenty six handicraft stalls ఉంటాయి, ట్వంటీ ఫోర్ హ్యాండ్లూమ్ స్టాల్స్ ఉంటాయి. ఆర్టిజన్స్ అండ్ వీవర్స్ ఇద్దరిని కలిపి ఇక్కడ పెడుతున్నాం అనమాట. సో ఆల్ ఓవర్ ఇండియా మాకు హ్యాండిక్రాఫ్ట్స్ అండ్ వీవర్స్ అందరూ వస్తున్నారు ఇక్కడికి. మనకు కర్ణాటక స్టేట్ నుంచి ఆ, బిదిరి క్రాఫ్ట్ వచ్చింది, పెయింటింగ్స్ వచ్చాయి. తర్వాత మనకు ఏపీ స్టేట్ నుంచి కొండపల్లి బొమ్మలు, palm leaf craft, Kalamkari and Telangana state నుంచి నిర్మల్ పెయింటింగ్ ఉంది, చెరియాల్ పెయింటింగ్ ఉంది, ఆ, ఇక్కడి పర్ల్ జ్యువెలరీ ఉంది. అదర్ స్టేట్స్ నుంచి ఆ, మిథ- ఆ, మిథలి మిఠాయి పెయింటింగ్స్ ఉన్నాయి, మధ- ఆ, మధుబని పెయింటింగ్స్ ఉన్నాయి. సో ఇలా different different crafts of India వచ్చాయి, డిస్ప్లే పెట్టారు, ఎగ్జిబిట్ చేస్తున్నారు. టెన్ డేస్ ఈవెంట్ ఎయిత్ జనవరి నుంచి సెవెంటీన్త్ జనవరి దాకా ఇక్కడ జరుగుతాయి. So all are welcome. So వచ్చి హ్యాండిక్రాఫ్ట్స్ని ప్రమోట్ చేయండి, పర్చేస్ చేయండి, మా ఆర్టిజన్స్కి లైవ్లీహుడ్ ఇవ్వండి. Thank you so much.